Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. ప్రపంచ దేశాలను వణికిస్తున్న monkeypox భారత్లో కూడా వేగవంతంగా విస్తరిస్తోంది. దేశంలో ఈ రోజు మూడవ కేసు నమోదు కావడం దేశ ప్రజలను కలవరపెడుతుందనే చెప్పాలి. కరోనా మహమ్మారి కొట్టిన దెబ్బ నుండి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నామంటే మళ్ళీ monkeypox కలవర పెడుతుంది అని భయపడుతున్నారు దేశ ప్రజలు. Monkeypox అనే వ్యాధిని రెండు వేల ఇరవై రెండులో యూకే దేశంలో గుర్తించారు. రెండు వేల ఇరవై రెండు మే ఆరున monkeypox అనే వ్యాధి చాలా వేగవంతంగా వ్యాప్తి చెందుతున్నట్టు కూడా వివరించారు మనకి. అదేవిధంగా అప్పటికి ఈ వ్యాధి నైజీరియా దేశాన్ని కూడా చుట్టుముట్టేసింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం monkeypox వైరల్ వ్యాధి, అదేవిధంగా స్మాల్ పాక్స్ కుటుంబానికి చెందినదిగా కూడా గుర్తించారు. ఇక మధ్య పశ్చిమ ఆఫ్రికా దేశాలలో ఎక్కువగా ఈ వ్యాధి కనిపిస్తూ ఉంటుంది మనకి. ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాపిస్తుంది ఈ వ్యాధి. Monkeypox ఇన్ఫెక్షన్ సాధారణంగా ఆరు రోజుల నుండి పదమూడు రోజులు ఉంటుంది. మరికొంతమందిలో ఐదు నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆఫ్రికాలో వన్యప్రాణుల నుంచి monkeypox వైరల్ తొలుత వెలుగులోకి వచ్చిందని కూడా తెలుస్తోంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తొలిసారిగా కోతుల్లో దీనిని గుర్తించారు. అందుకే దీనికి monkeypox అనే పేరు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బైలో మనుషుల్లో మొదటిసారి monkeypox కనిపించింది. monkeypox వ్యాధి మశూచిని పోలి ఉంటుంది, కానీ తక్కువ దద్దుర్లు ఉంటాయి. మరీ అంత ప్రాణాంతకం కాదు, కానీ దీని బారిన మూడు నుంచి పది మంది వరకు మరణించే ప్రమాదం ఉందని తెలుస్తోంది. అయితే ఈ వ్యాధి సోకిన జంతువులకు గాని మనుషులకు కానీ సన్నిహితంగా మెలిగినప్పుడు లేదా ఈ వ్యాధి వస్తుందని, ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఉమ్మి, మూత్రం వంటి శరీర స్రవాలు తగిలినప్పుడు, చర్మానికి దెబ్బలు కూడా తగిలినప్పుడు ఈ వైరస్ ప్రవేశిస్తుంది అని కూడా చెప్తున్నారు. పదేళ్లలోపు పిల్లలకు ఈ ముప్పు చాలా ఎక్కువగా అని కూడా WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా తెలిపింది. ఇక ఈ వ్యాధి సోకిన వారికి జ్వరం, చర్మం మీద నొప్పితో కూడిన దద్దుర్లు కూడా వస్తాయి. పొక్కులు రావడం అనేది దీని యొక్క ప్రధాన లక్షణం. ఇక తీవ్రతను బట్టి పొక్కులకు చీము కూడా పట్టవచ్చు. ఇక వైరస్ ప్రవేశించాక ఏడు నుండి పదిహేడు రోజుల దద్దుర్ల రూపంలో బయటకు తెలుస్తోంది. ఇక వ్యాధి సోకినప్పుడు తీవ్ర అలసట, అదేవిధంగా ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, ఆకలి లేకపోవడం, గొంతు నొప్పి కూడా ఉంటుంది. ఇక దద్దుర్లు ఛాతీ, పొట్ట, వీపు, అరచేతులు, అరికాలలో పొక్కులు కూడా ఏర్పడతాయి. ఇక ఆ పొక్కులు చర్మం లోపల నుండి ఏర్పడడంతో నొప్పి తీవ్రత చాలా విపరీతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇక monkeypox వ్యాధికి ఎటువంటి టీకాలు లేనప్పటికీ మశూచి వ్యాక్సిన్ monkeypox కు ఎనభై ఐదు శాతం ప్రభావవంతంగా పనిచేస్తోంది. యూకే హెల్త్ సెక్యూరిటీ ఏజెన్సీ ఈ వ్యాధి గ్రస్తులతో సన్నిహితంగా మెలిగిన వారికి ఈ వ్యాక్సిన్ ని పోస్ట్ ఎక్స్పోజర్ ప్రోఫిలాక్సిస్ ఉపయోగించడం ప్రారంభించింది. ఇక దీనితో మెరుగైన ఫలితాలు పొందామని యూకే ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా monkeypox వ్యాధి వ్యాప్తిని ఈ టీకా ప్రభావవంతంగా అరికట్టలేకపోయింది అనడానికి ఎటువంటివి కూడా లేవు. monkeypox వ్యాధికి ప్రత్యేకంగా చికిత్స అంటూ ఏమీ లేదు.
యాంటీవైరల్ డ్రగ్సే వాడతారు. స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ కూడా పనిచేస్తుంది దీనికి. వైద్య సదుపాయాలు అంతగా లేని ఆఫ్రికా దేశాల్లో ప్రతి పది మందిలో ఒకరు ఈ వ్యాధితో చనిపోతున్నారనే చెప్పాలి. ఇక పొక్కులకు చీము గనక పడితే యాంటీబయోటిక్స్ ఉపయోగించాలి. అదేవిధంగా ఒంట్లో నీటి శాతం తగ్గకుండా బాగా నీరు, అదేవిధంగా ద్రవ ఆహారం, అదేవిధంగా పోషక ఆహారం కూడా తీసుకోవాలి. అయితే సమస్య తీవ్రతరం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి మనం. ఈ సంకేతాలు కనబడ్డ వెంటనే వైద్యశాలకు వెళ్ళి పీసీఆర్ పరీక్ష చేయించుకోవాలి. బయట తిరగకూడదు. కుటుంబ సభ్యులందరూ కూడా మాస్క్ ధరించాలి. ఇక ఇటువంటి ప్రాథమిక జాగ్రత్తలతో monkeypox వ్యాధి వ్యాప్తిని మనం అరికట్టవచ్చు.